Hello everyone, నమస్తే, welcome to my channel. అమ్మ వాళ్ళ పెళ్లి రోజుకి పొన్నూరు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందామని ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయినది. అక్కడ వెళ్ళాక స్వామిని దర్శించుకున్నాం. అక్కడ ఆంజనేయ స్వామి చాలా బాగున్నాడండి. అంత పెద్ద ఆంజనేయ స్వామిని చూడడం నేనైతే ఫస్ట్ టైం అండి. అక్కడ స్వామి ఇరవై నాలుగు అడుగుల ఎత్తుంటాడంటండి, పన్నెండు అడుగుల వెడల్పు ఉంటాడంట. అంత పెద్ద స్వామి. ఈ గుడి గుంటూరు జిల్లాలో ఉన్నదండి. స్వామి చాలా చాలా బాగున్నాడు. నేనైతే చూడగానే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినవి. స్వామిని అలా చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తూనే ఉన్నది. అక్కడ స్వామిని చూస్తూ చాలాసేపే గడిపాము. పిల్లలు మేము అలా చూస్తూ ఉండిపోయాము. అక్కడే పక్కన ఇంకో దేవాలయం ఉందంటే చూడడానికి వెళ్ళామండి. అక్కడ గరుడా దేవాలయము ముప్పై అడుగుల పొడవు, పదిహేను అడుగుల వెడల్పుతో చాలా పెద్ద విగ్రహం అండి. నేనైతే ఇదే చూడడం మొదటిసారి. అక్కడి నుంచి దగ్గరలోనే సూర్యలంక బీచ్ ఉంది అంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా పిల్లలు వింటారా అండి, వెళ్దాం వెళ్దాం అని గొడవ చేశారు. సరే సూర్యలంక బీచ్కి వెళ్ళే, ఇది అసలు అనుకోకుండా వెళ్ళిన మా ప్లాన్ అండి. చాలా ఎంజాయ్ చేసాం బీచ్లో. పిల్లలు, మేము, అమ్మ, నాన్న చిన్నపిల్లలం అయిపోయామండి. పిల్లలు, మేము, అమ్మ, నాన్న అందరం కలిసి వాటర్లోనే చాలాసేపు ఉన్నాము. అంతే కదండి, బీచ్ చూస్తే ఎవరు మాత్రం చిన్నపిల్లలం అయిపోమండి. పిల్లలు, మేము చాలాసేపు అక్కడ టైం కేటాయించి, పిల్లలు సమ్మర్ వెకేషన్ లాగా ఉన్నది వాళ్ళకు కూడా. ఇదంతా అసలు అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్. చాలా బాగా గడిపామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Thanks for watching.